Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో ration కార్డ్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో మీకు క్లియర్గా దాని గురించి వివరిస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా క్లియర్గా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Ration కార్డుల జాబితా నుంచి అనర్హులు ఏరివేతకు కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. పాత, కొత్త ration కార్డులకు ఇది ఇబ్బందిగా మారింది. ఆదాయపు పన్ను చెల్లిస్తూ ration పొందుతుంటే ration కార్డు తొలగించడం ఖాయమని తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన మార్గదర్శకాలే అందుకు నిదర్శనం. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం కింద లబ్ధి పొందుతున్న వారిలో అనర్హులను తొలగించడానికి కేంద్రం కసరత్తు ప్రారంభించింది. ఆదాయ పన్ను శాఖ కేంద్ర ఆహార శాఖకు సహకారం అందించనుండగా, లబ్ధిదారులు వ్యవహారం మంత్రిత్వ శాఖలో ఫుడ్ అండ్ డిస్ట్రిబ్యూషన్ విభాగానికి ఆదాయం పన్ను శాఖ సమకూర్చనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలే స్పష్టం చేస్తున్నాయి. ఈ క్రమంలో లబ్ధిదారుల ఆధార్ నంబర్ లేదా పాన్ వివరాలను ఆదాయ పన్ను శాఖకు డిఎఫ్ఈడి ఇవ్వనుండగా, దీని ఆధారంగా లబ్ధిదారుని ఆర్థిక స్థితిగతులను ఆదాయ పన్ను శాఖ నిర్ధారించి తిరిగి వివరాలను ఆహార శాఖకు అందించనుందని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం రుణం లేకుండా ఏ పనులు ముందుకు సాగడం లేదు. పేద నుంచి మధ్యతరగతి వరకు రుణాలతో జీవనం సాగిస్తున్నారు. సదరు కుటుంబాలు ఇంటి నిర్మాణ రుణం తీసుకున్న ఇతర అవసరాల కోసం బ్యాంకులు, ప్రైవేట్ సంస్థల ద్వారా రుణం పొందాలన్నా ఆదాయపు పన్ను చెల్లించే వారికే రుణాలు అందిస్తున్నారు. వరుసగా మూడేళ్లు ఆదాయపు పన్ను వివరాలు పరిశీలించాకే రుణం మంజూరు చేస్తున్నాయి. ప్రతి పనికి ఆధార్ కార్డు ఇవ్వాల్సిందే. దానికి అనుసంధానంగా పాన్ కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో సదరు నిబంధనల పరిధిలోకి వేల కుటుంబాలు వచ్చే అవకాశం ఉంది. దీంతో తెల్ల ration card నుంచి ఆదాయపు పన్ను చెల్లిస్తూ గృహ, వాహన, ఇతర అవసరాల కోసం రుణాలు తీసుకున్న కుటుంబాలు వేలలో ఉన్నాయి. వారందరికీ ఈ నిబంధన పూర్తి స్థాయిలో అమలైతే మాత్రం తెల్ల ration కార్డులు కోల్పోతారు. దీంతో ఉచిత ration కార్డు రద్దవడంతో పాటు ఆరోగ్యశ్రీ, ఇతర సంక్షేమ పథకాలకు దూరమవుతారు. కేంద్ర ఆదేశాలపై తెల్ల ration కార్డుదారుల నుంచి విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ration కార్డు అనుభవిస్తున్న వారిలో సంపన్నులెవ్వరూ లేరని, రుణం కోసం ఆదాయ పన్ను చెల్లించినట్లుగా చూపి రుణాలు తీసుకుంటున్నామని చెప్తున్నారు. సో ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా క్లియర్గా తెలుసుకొని జాగ్రత్త పడతారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.